చూస్తే వికారాబాద్లో అరవై కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ సందర్భంగా అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్తో కలిసి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు.
జిల్లా కేంద్రంలో ఆరు కోట్లతో గెస్ట్ హౌస్ నిర్మాణం, పన్నెండు కోట్లతో అలంపల్లి నుండి రాళ్ల చిట్టంపల్లి వరకు డబుల్ రోడ్ నిర్మాణం చేపట్టనున్నారు. నలభై రెండు కోట్లతో మర్పల్లి, కోట్పల్లి, బంట్వారం మీదుగా డబుల్ రోడ్ సెంటర్ లైటింగ్లను ఏర్పాటు చేయనున్నారు. దీనికోసం శిలాఫలకాలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వేశారు.
కుటుంబ సమేతంగా శ్రీశైలం మల్లికార్జున స్వామిని మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకున్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు బాగుండాలని శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని వేడుకున్నానని మంత్రి తెలిపారు.
రాత్రి పది గంటలకు శ్రీశైలం నుండి ఒక ఏసీ బస్సు, హైదరాబాద్ నుండి శ్రీశైలంకు ఒక ఏసీ బస్సు తిరిగేలా చర్యలు తీసుకుంటామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. తెలంగాణలోని ప్రతి మండలం నుండి జిల్లా హెడ్ క్వార్టర్కు ఒక ఏసీ బస్సు ఏర్పాటు చేస్తామన్నారు. జిల్లా హెడ్ క్వార్టర్ నుండి హైదరాబాద్కు ఒక ఏసీ బస్సు నడుపుతామని తెలిపారు. చెప్పినట్టుగా రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారు.
వస్తున్నారు. వాళ్ళకి ఏమైనా ఎటువంటి చర్యలు ఏమైనా తీసుకున్నారు? రూమ్స్ కానీ
తప్పకుండా ఇప్పుడు అంటే చాలామంది డోనార్సు ఇప్పటికే కాటేజీలు కట్టి ఉన్నారు. అందులో ఎవరు ముందుకు వస్తే వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రభుత్వం తరఫున కూడా మీరు చెప్పినట్టుగా ఇక్కడ నుంచి వచ్చేదాంట్లో ఇది సరే, తెలుగు వాళ్ళం భక్తులు ఎక్కువ, తెలంగాణకు సంబంధించిన వాళ్ళే యాభై అరవై శాతం పైన ఎక్కువ మంది వస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశం మొత్తం మీద, ఎందుకంటే చాలామంది మా మిత్రులు నార్త్ ఇండియా నేను పార్లమెంట్ మెంబర్ చేసిన కాబట్టి అరే మల్లికార్జున్కే పాస్ జానా, మల్లికార్జున అంటారు వాళ్ళు, మల్లికార్జున్కే పాస్ జానా హై అనేటువంటి మాట మీద వస్తూ ఉంటారు వాళ్ళు నేరుగా. అటువంటి వాళ్ళందరికీ కూడా అవకాశం కలిగే విధంగా మరి తప్పకుండా ఈ ప్రాంతం అంతా కూడా కొండ ప్రాంతం, పెద్ద ఇంత పెద్ద ఒక వెనుక చాలా కాలం కింద నుంచి కూడా అభివృద్ధి చెందుతూ వస్తూ ఉంది. ఇంకా శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆశీర్వచనంతో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కాటేజీలు కూడా నిర్మాణం కావాలి. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు సహకరించాలి. శ్రీశైలం మల్లికార్జున స్వామి స్వయంగా వాళ్ళు కూడా కొన్ని ఇంకా కాటేజీలు నిర్మించుకోవాలి. వచ్చే భక్తులకు సరిపోయేది. ఎందుకంటే చూస్తాను ఈ యొక్క శ్రావణ మాసంలో నిన్న ఆదివారం అమావాస్య, ఆషాఢ మాసం, పుష్యమి నక్షత్రం, ఇవాళ అశ్లేష నక్షత్రం సోమవారం, ఇవాళ శ్రావణ మాసం ప్రారంభం మొదటి సోమవారం. సో లక్షలాది భక్తులు వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా దేవాలయం కూడా అన్ని అభిషేకాలు రద్దు చేసి ఇటువంటి అన్ని చేసి ప్రజలకు దర్శనం ఇంపార్టెంట్ కాబట్టి ఎటువంటి లేకుండా చేసే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు కూడా they are managing, trying to manage. భక్తులు దర్శనానికి వచ్చినప్పుడు ఇబ్బంది అయినా మంచి అయినా దర్శనం చేసుకొని పోవాల్సి ఉంటుంది. మీరు అన్నట్టుగా తెలంగాణ నుంచి కూడా ప్రభుత్వం తరఫున దేవాదాయ శాఖ మంత్రి గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ కూడా వచ్చే భక్తులకు వసతి సౌకర్యం కొరకు తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటాం.
సార్, ప్రధానంగా కేంద్రం మొన్న బడ్జెట్ ప్రవేశించింది, కానీ తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసింది. దానిపై మీరేమంటారు?
అంటే ఇప్పుడు మేము ఎప్పుడు కూడా పక్క అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్కు నిధులు రావాలని చాలా సందర్భాల్లో కోరిన నిధులు రావాలి. విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు వేరుపడ్డ రాష్ట్రాలు.
కేంద్రం అనేటువంటిది telangana మీద సీతకన్ను పెట్టింది, ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. బీజేపీకి సంబంధించి రెండు రాష్ట్రాలకు నూతనంగా ఏర్పడ్డటువంటి ఈ ప్రాంతాలకు విభజన హామీల మేరకు అవన్నీ కూడా అమలు చేయాలి. అది విద్యుత్ ఉత్పాదన కావచ్చు, లేకపోతే వైద్యపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, పారిశ్రామికీకరణంగా కావచ్చు, ఇరిగేషన్ పరంగా కావచ్చు, ఏ రంగంలోనైనా ప్రభుత్వం అనేటువంటిది కేంద్రం ఫెడరల్ సిస్టంలో, it's a democratic country, federal సిస్టంలో ఇప్పుడు మేము రూపాయి పన్ను కడితే మా నలభై మూడు శాతం తిరిగి వస్తూ ఉన్నది. అదే వేరే ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రం రూపాయి కడితే ఏడు రూపాయలు వాళ్ళకి వాపసు పోతుంది డెవలప్మెంట్ పేరు మీద. ఈ వ్యత్యాసం ఉన్నటువంటి పరిస్థితుల్లో telangana కు అన్యాయం జరిగిందని శాసనసభలో తీర్మానం చేసినాం, కేంద్రాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్న జరిగినటువంటి మీటింగ్ను కూడా బహిష్కరించడం జరిగింది.
విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. అమీర్పేట్లోని క్రికెట్ పోటీలను ఆయన ప్రారంభించారు.
ఈ క్రికెట్ పోటీలను మున్సిపల్ గ్రౌండ్లోని తలసాని శంకర్ యాదవ్ స్మారక క్రికెట్ పోటీలుగా నిర్వహించనున్నామని తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. క్రీడలకు ప్రభుత్వ ప్రోత్సాహం లేకపోవడంతో క్రీడాకారులు రాణించలేకపోతున్నారని అన్నారు. ఒలింపిక్స్ వంటి అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో క్రీడాకారులు రాణించలేకపోతున్నారని తెలిపారు.
తమ్ముడు సచిన్ గారికి, శేష్ కుమార్ గారు, అశోక్ యాదవ్ గారు, హనుమంత్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, మా తమ్ముళ్ళకు అందరికీ నమస్కారాలు. శంకర్ యాదవ్ గారి మధ్యలో మరణించడం జరిగింది. వారి పేరు మీద మరి మెమోరియల్ టోర్నమెంట్ ని ఆర్గనైజ్ చేసిన సచిన్ కు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ పదకొండవ టోర్నమెంట్ ని విజయవంతం చేయడానికి ఐదు, ఆరు, ఏడు ఈ రోజు, రేపు, ఎల్లుండి ఈ కార్యక్రమంలో, ఈ క్రికెట్ టోర్నమెంట్ లో మీరు అందరూ పార్టిసిపేట్ చేసి విజేతలుగా నిలవాలి. గెలిచినా ఓడినా స్పోర్టివ్గా తీసుకొని, ఈరోజు మీకు అందరికీ తెలుసు, sports అనేది ఎంతో అవసరమైనటువంటి విషయం. ఎందుకంటే సమాజంలో చూస్తా ఉన్నాం, ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్ అయినప్పటికీ sports కూడా దానికి సమానంగా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఒలింపిక్స్ కూడా జరుగుతున్నటువంటి ప్యారిస్లో, కానీ మన యొక్క ఇండియాలో స్పోర్ట్స్ మెన్స్కి ఎంకరేజ్మెంట్ ప్రాపర్గా లేనటువంటి సందర్భంలో మరి గోల్డ్ మెడల్ కానీ, బ్రాంజ్ కానీ, సిల్వర్ కానీ అక్కడ మన వాళ్ళు పెద్దగా రాణించలేకపోతుంది. దానికి కారణాలు మరి ప్రభుత్వాల ఎంకరేజ్మెంట్ ప్రాపర్గా లేకపోవడం వలన. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి బ్రహ్మాండంగా దిగ్విజయవంతం చేయాలని చెప్పి నేను స్టూడెంట్స్, మా యంగ్ తమ్ముళ్ళకి అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాను. Thank you.
కేంద్ర హోం సహాయక శాఖ మంత్రి బండి సంజయ్ కుమార్ బీజేపీ పార్టీ కార్యక్రమానికి విచ్చేశారు. అదేవిధంగా G H M C deputy floor leader and Musheerabad corporator Koppula Narasimha Reddy నివాసానికి కూడా బండి సంజయ్ వెళ్లారు.
ఈ సందర్భంగా కార్పొరేటర్ కుటుంబ సభ్యులందరూ బండి సంజయ్ని ఆప్యాయంగా పలకరించారు. అయోధ్య రామ మందిరం కొరకు విరాళంను నరసింహారెడ్డి మాతృమూర్తి కుటుంబ సభ్యులు కలిసి అందజేశారు. అదేవిధంగా బండి సంజయ్ కుమార్ బాల్య మిత్రులు అందరూ కలిసి వారి బాల్య హాస్య సన్నివేశాలను గుర్తు చేసుకుని నరసింహారెడ్డి నివాసంలో స్నేహితుల దినోత్సవం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సంగప్ప, కాసం వెంకటేష్, మనోహర్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, స్థానిక బీజేపీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
మెడిసిన్ సీట్ల విషయంలో telangana విద్యార్థులకు అన్యాయం చేస్తారా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. స్థానికత విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు అనుమానాస్పదంగా కనిపిస్తోందన్నారు. జీవో ముప్పై మూడు ప్రకారం నిర్దేశించిన స్థానికతలని అంశాలు ప్రభుత్వం వేలితో విద్యార్థుల కళను పొడిచేస్తున్నట్లు ఉన్నాయన్నారు.
తొమ్మిదవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు మన వద్ద చదివిన విద్యార్థులే స్థానికులు అవుతారని ప్రభుత్వం చెబుతుందని, ఈ నిర్ణయం ప్రకారం చాలామంది ఇతర రాష్ట్రాల విద్యార్థులు telangana లో లోకల్ అవుతారన్నారు. హైదరాబాద్లో ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు ఉన్నందున ఇతర రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు చాలామంది ఇక్కడే విద్యాభ్యాసం చేస్తున్నారని గుర్తు చేశారు. కొత్త నిబంధనల ప్రకారం వారంతా telangana లో లోకల్ అవుతారన్నారు. అయితే ఇతర రాష్ట్రాల్లో చదివే మన విద్యార్థులు నాన్ లోకల్ అయ్యే ప్రమాదం ఉందన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం వరకు ఆరవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు నాలుగేళ్లు గరిష్టంగా ఎక్కడ చదివితే అదే స్థానికతగా తాము గుర్తించామన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో ఉద్యోగ నియామకాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణ పేదలకు అన్యాయం జరుగుతుందని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. జీఓ యాభై ఐదు కాదని నిరుద్యోగులకు తూట్ల పొడుస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం జీఓ ఇరవై తొమ్మిది తీసుకొచ్చిందని మండిపడ్డారు.
భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో telangana నిరుద్యోగుల భవిష్యత్తుకు సంబంధించి telangana లో సామాజిక న్యాయానికి సంబంధించి జరుగుతున్న ఈ ప్రత్యేక మీడియా సమావేశానికి వచ్చిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. మిత్రులారా, తెలంగాణలో పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో నిరుద్యోగులకు ఎంతో లాభం జరుగుతుందనుకున్న ఈ తెలంగాణలో మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలనలో వాళ్ళ మీద విపరీతమైన వాళ్ళకు విపరీతమైన అన్యాయం జరుగుతున్నది. వాళ్లకు వాళ్ళ హక్కులు పూర్తిగా కాలరాయబడుతున్నాయి. మరి ఆ సందర్భంగానే ఈరోజు దాంట్లో భాగంగానే రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు సామాజిక న్యాయం కోసం ఆనాడు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో జీవో ఫిఫ్టీ ఫైవ్ తీసుకొస్తే రేవంత్ రెడ్డి గారు సామాజిక న్యాయానికి తూట్లు పొడుస్తూ మరి రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నాడు జీవో ఇరవై తొమ్మిది తీసుకురావడం జరిగింది. ఇది ఒక పెద్ద కుట్రలాగా అనిపిస్తూ ఉన్నది. ఒకవైపు రాహుల్ గాంధీ గారేమో రాజ్యాంగం పట్టుకొని పార్లమెంటులో రాజ్యాంగ పుస్తకాన్ని చూపిస్తూ మేము సామాజిక న్యాయం కోసమే నిలబడుతున్నామని ఒకవైపు రాహుల్ గాంధీ గారు అంటున్నారు. మరోవైపు అదే కాంగ్రెస్ పార్టీకి చెందిన రేవంత్ రెడ్డి గారు సామాజిక న్యాయానికి పూర్తిగా తూట్లు పొడుస్తూ ఉన్నాడు.
హైదరాబాద్లో చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో జాతీయ చేనేత దినోత్సవం నిర్వహించారు. పీపుల్స్ ప్లాజా వద్ద ఈ నెల పదహారవ వరకు వస్త్ర ప్రదర్శన అమ్మకాలు కొనసాగుతున్నాయి. చేనేత వస్త్ర ప్రదర్శనను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు.
ప్రపంచానికే చదువు నేర్పిన వృత్తి చేనేత కళ అన్న మంత్రి వృత్తిని కాపాడుకుంటూనే కీర్తి ప్రతిష్టలు పెంపొందించుకోవాలని పిలుపునిచ్చారు. చేనేత కార్మికుల బతుకు తెరువు కోసం రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్న మంత్రి చేనేత రంగంలో ప్రపంచంతో పోటీపడి మేలైన పద్ధతులను ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. స్కిల్ యూనివర్సిటీలో చేనేత రంగానికి ప్రత్యేక స్థానం ఉంటుందన్నారు. చేనేత కార్మికుల బీమా కోసం ఆరు వేల కోట్ల చెక్కును ఎల్ఐసి అధికారులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అందజేశారు. కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుతో ముప్పై రెండు మంది చేనేత కళాకారులను సన్మానించారు.
కాబట్టి మన వృత్తిని కాపాడుకుంటూనే ఈ వృత్తికి ప్రపంచవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు తీసుకురావటానికి ఇప్పుడున్నటువంటి పథకాలు, గత ప్రభుత్వంలో కొన్ని పథకాలు ప్రారంభించారు, ఎన్నికల ముందు కొన్ని ప్రారంభించారు, అవి అరాకొరాగా ఉన్నాయి. తప్పకుండా ఒక మంచి పథకాన్ని, శాశ్వత పథకాన్ని, వాళ్ళకి మేలైనటువంటి జీవితం ఇచ్చేదానికి తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
పైసల సమస్య కాదు, ఆ యొక్క నిర్వహించేటటువంటి బాధ్యత మీరు ఇటు ప్రభుత్వం సక్రమమైనటువంటి పద్ధతుల్లో ఆయా కార్మికులకు కావచ్చు, కళాకారులకు కావచ్చు, ఆ వృత్తిలో ఉన్నటువంటి ప్రతి తల్లికి ప్రతి తండ్రికి చేయూతతో పాటు వాళ్ళ జీవితం సుఖమయంగా ఉండేటట్టుగా మన వృత్తి దేశ దేశాలు విస్తరించి మన రైతన్నల జీవితాల్లో వెలుగులు నింపేదానికి శైలజ గారు మీ పథకాలను అనుసంధానం చేసుకొని తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత మేము ఎంత చెల్లించాలి.
మెడికల్ అడ్మిషన్ల విషయంలో ప్రభుత్వ నిబంధనలు సరిగ్గా లేదని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. telangana భవనంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిబంధనల వల్ల telangana ప్రాంతానికి చెందిన పిల్లలే స్థానికేతరులుగా మారే అవకాశం ఉందని అన్నారు.
నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి విద్యార్థుల ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ రెండు మూడు విషయాలు చాలా ప్రధానమైనటువంటివి. telangana ఉద్యమం మీకు తెలుసు, నీళ్లు, నిధులు, నియామకాలు మూడు అంశాల మీద జరిగింది. అందులో నియామకాలకు సంబంధించి కేసీఆర్ గారి ప్రభుత్వం మన ఆకాంక్షలు నిజం చేసింది. ఎట్లా? అప్పుడు మన ఉద్యోగాలు మనకే దక్కాలి. ఆ రోజుల్లో ఏంటంటే sixty percent local reservation, forty percent non local అని ఓపెన్ కోటా అని నింపేవాళ్ళు. సెవెంటీ థర్టీ, సిక్స్టీ ఫార్టీలుగా నింపేవాళ్ళు. కానీ గౌరవనీయులు కేసీఆర్ గారు చాలా శ్రద్ధ పెట్టి రాష్ట్రపతి ఉత్తర్వుల సవరణ చేసి నైంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్స్కు, మన telangana బిడ్డలకు ఉద్యోగాలు దక్కే విధంగా రాష్ట్రపతి ఉత్తర్వుల సవరణ చేసి ఇది మనం G O number one twenty four రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో జీవో వన్ ట్వంటీ ఫోర్ ఇచ్చాం. ఇందులో దీనివల్ల ఏం జరిగింది? రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల్లో తొంభై ఐదు శాతం ఉద్యోగాలు ఆ జిల్లా బిడ్డలకు, telangana బిడ్డలకు దక్కే విధంగా ఇది మనము ఉద్యోగ నియామకాలకు లోకల్ రిజర్వేషన్ను సాధించాం.
ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ఏడాది హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని పండుగలా నిర్వహించుకోవాలని రాష్ట్ర పదాధికారులు జిల్లా అధ్యక్షుల సమావేశంలో నిర్ణయించడం జరిగిందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు తెలిపారు.
ఎనిమిది తొమ్మిది తేదీల్లో అన్ని గ్రామాల్లో ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేసేలా కార్యక్రమం నిర్వహించి విజయవంతం చేసేలా కార్యాచరణ రూపొందిస్తామని చెప్పారు. పదకొండు పదమూడున జిల్లా కేంద్రాలు, అసెంబ్లీ కేంద్రాలు, ప్రతి మండలం, మున్సిపాలిటీల స్థాయిలో యువమోర్చా ఆధ్వర్యంలో తిరంగా యాత్రలు, పన్నెండున మహిళా మోర్చా ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాల్లో మహిళలతో బైక్ ర్యాలీలు నిర్వహిస్తామన్నారు. పదమూడు పదిహేను వరకు ప్రతి కార్యకర్త ప్రతి ఇల్లు, భవనాన్ని సందర్శించి ప్రజలందరూ హర్ ఘర్ తిరంగాలో భాగస్వామ్యులయ్యేలా చూడాలని నిర్ణయించినట్లుగా చెప్పారు.
ఆగస్టు పది పదకొండు తేదీలలో స్వాతంత్ర సమరయోధులు ఎవరైతున్నారో వాళ్ళ యొక్క విగ్రహాలను అక్కడ వాటిని మనం అన్ని రకాలుగా యోగ్యంగా ఉండేటట్టు వాటిని శుభ్రం చేసి కార్యక్రమాన్ని మనం స్వతంత్ర సమరయోధులకు సన్మానం చేసుకునే రకంగా మనం వాటిని సిద్ధం చేయాలని చెప్పేసి ఆగస్టు పది పదకొండు అన్ని గ్రామాలలో, అన్ని మండలాల్లో, అన్ని నగరాల్లో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలని మనం అన్ని రకాలుగా మనం వాటిని ఏర్పాటు చేసుకోవడానికి కార్యక్రమం. తర్వాత స్మారక చిహ్నాలు ఏవైతున్నాయో అక్కడ కూడా స్వచ్ఛ భారత్ పరిశుభ్రత కార్యక్రమాన్ని కూడా నిర్వహించాలని చెప్పేసి పార్టీ నిర్ణయం చేయడం జరిగింది.
టీజీ ఎస్పీ డీసీఎల్పై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు కీలక సూచనలు చేశారు. వర్షాల నేపథ్యంలో విద్యుత్ స్తంభాలు ఒరిగే అవకాశం ఉందని నిరంతర అప్రమత్తంగా ఉండాలని అన్నారు.
హైదరాబాద్ నగరం దేశానికి తలమానికమని తెలిపారు. హైదరాబాద్కు అనేక మల్టీ లెవెల్ కంపెనీలు వస్తున్నాయని అన్నారు. ఆ కంపెనీలకు విద్యుత్ అంతరాయం రాకుండా చూడాలని ఆదేశించారు. కాగా గ్రేటర్ వ్యాప్తంగా విద్యుత్ స్తంభాలపై ప్రమాదకరంగా ఉన్న కేబుళ్లను తొలగించాలని దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ సీఎండీ ముషరఫ్ ఫారూఖీ ఆదేశించారు. బుధవారం ఖైరతాబాద్లోని కార్పొరేట్ కార్యాలయంలో గ్రేటర్లోని cable operators, internet services providers సంస్థల ప్రతినిధులు, కేబుల్ టీవీ అసోసియేషన్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
సంగారెడ్డి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని అవుట్ పేషెంట్ వార్డును మంత్రి పరిశీలించారు.
ఆసుపత్రిలో శానిటేషన్ కార్యక్రమాలు చేపట్టాలని, పరిశుభ్రత పాటించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ను మంత్రి దామోదర ఆదేశించారు. తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్ని, టీ హబ్ను పరిశీలించారు. ఈ సందర్భంగా మెడిసిన్ స్టాక్ రూమ్, డయాలసిస్ సెంటర్ని మంత్రి పరిశీలించారు.
లేస్తే చెప్తాడు మరి సారు, నువ్వు లేస్తే చెప్తావు, లేకుంటే చెప్పడు. ఇక అది పట్టుకో, మంచి పట్టుకో.
ఇప్పుడు నాకు ఒకటి చెప్పు, డిఎంహెచ్ఎల్ బిల్లు లేదా?
నేను మాట్లాడచ్చాను. అలా ఇప్పుడు అంటే.
నీకు ఐడియా ఉన్నదే, మనం చాలా డిస్కస్.
బాగ్లింగంపల్లిలోని telangana బాలోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి సీతక్క హాజరయ్యారు. దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే తీర్చిదిద్దబడుతుందని, అటువంటి ప్రభుత్వ బడు బడులను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందని సీతక్క అన్నారు.
ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నంత మాత్రాన నామూషిగా ఫీల్ కావాల్సిన అవసరం లేదని మంత్రి సీతక్క తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల పిల్లలు ప్రతిభ గల పిడుగులు అన్నారు. ప్రభుత్వ విద్యా బలోపేతం కోసం తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ప్రభుత్వ విద్యా పటిష్టతే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని తెలిపారు. అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలను ఏర్పాటు చేశామన్నారు. డిఎస్సి పరీక్ష నిర్వహించామని, టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చామని తెలిపారు.
మరి మలి ఒడి మన బడి. అమ్మ తల్లిదండ్రులు పాలిచ్చి పెంచి పెద్ద చేసి ఒక వయసు వచ్చిన తర్వాత స్కూల్ పంపుతారు. స్కూల్లో మన భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు ఇవన్నీ కూడా రూపుదిద్దడానికి కావలసినటువంటి చైతన్యము, అవగాహన, మరి క్రమశిక్షణ ఇవన్నీ కూడా నేర్పేది మలిగుడి, మలి ఒడి బడి. కాబట్టి ఈ రోజు మీ అందరికి ఒక ప్రతిజ్ఞ చేయించడం అనేది చాలా గొప్ప విషయం. మేము చూస్తా ఉన్నాం చాలా ఊళ్ళలో, పల్లెటూళ్ళలో, ఒక దిక్కేమో సిటీలలో గొప్ప కల్చర్ అని చెప్పేసి పబ్బులు, క్లబ్బులు, అందులోనే ఈ మత్తు పదార్థాలు, కొంతమంది అదొక పెద్ద ఉన్నతమైనటువంటి పిల్లలకు ఒక స్టేటస్ లాగా, అదొక గౌరవం లాగా వాళ్ళందరూ ఒక దగ్గర చేస్తా ఉంటారు. కొంతమంది, నేను అందరూ అనట్లేదు, అదొక గౌరవంగా ఫీల్ అయ్యి ఆ కొన్ని క్లబ్బులలో, పబ్బులలో అదంతా దందా నడుస్తుంటారు. ఇందాక మనల్ని అన్నట్టుగా ఇది పేదవాళ్ళ ఎంటర్ అయ్యేది కాదు, లేదా మారుమూల ప్రాంతాల వాళ్ళు వచ్చేది కాదు అనేటువంటి భావన కూడా కొన్ని సెక్షన్స్ వాళ్ళదే అనేటువంటి భావన. కానీ అక్క అట్లాంటి కాడ కూడా మరి ఇంత గొప్ప కల్చర్ అని చెప్పుకునే కాడ కూడా ఎట్లాంటి కల్చర్ వస్తుంది? ఈ డ్రగ్స్ అనే కల్చర్ కూడా అక్కడి నుంచి వస్తుంది. అది మెల్లమెల్ల మెల్లమెల్లగా కొన్ని స్కూళ్ళలకు వచ్చేసింది, కొన్ని కాలేజీలకు వచ్చేసింది, కొన్ని హాస్టల్స్కి వచ్చేసింది.
పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. స్వచ్ఛందం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా అటవీశాఖ ఆధ్వర్యంలో మొక్కలను నాటారు.
నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం చించోలి గ్రామంలోని హరితవనంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో అటవీ శాఖ అధికారులు, జిల్లా బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిర్మల్లో ఉన్న అర్బన్ పార్కులో మొక్కలు నాటే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేసినటువంటి కార్యక్రమం రేపు ఈ పచ్చదనం పెంపొందించాలన్నా, ఇక్కడ ఉన్నటువంటి చెట్లు దానివల్ల ఉపయోగాలు భావితరాలకు తెలియాలన్నా, మరి రాబోయే కాలంలో ఈ చెట్లతో ఉపయోగము మనము నెక్స్ట్ జనరేషన్కి చెప్పాల్సిన అవసరం ఉన్నది. అండ్ దీనివల్ల చాలా ఈ ప్రాంతంలో
మరి ఎన్విరాన్మెంటల్ మరి ఈ పొల్యూషన్ అన్నిటికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. మరి ఇది మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మరి పాల్గొన్నటువంటి అధికారులు సిసిఎఫ్ గారు, మరి డిఎఫ్ఓ గారు, మరి ఇతర అధికారులందరూ కూడా పెద్ద ఎత్తున దీన్ని మరి మానిటరింగ్ చేసేసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం టేకప్ చేయడం చాలా సంతోషంగా ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా హైదరాబాద్ ముందు నుంచి కూడా అడవులకు ప్రఖ్యాతిగాంచింది. మేము చదువుకునే రోజుల్లో అరవై శాతం ఈ ప్రాంతం అంతా కూడా అడవులతో ఉన్నది అని చెప్పేసి చెప్పేవారు. మరి నలభై శాతం వరకు రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నటువంటి ఈ ప్రాంతం మరి ఈరోజు నెమ్మదిగా తగ్గిపోతూ ఉన్నది. మరి మళ్ళీ దీన్ని ఒకటి ఫారెస్ట్ కంట్రోల్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రఖ్యాత అడోబ్ సిస్టమ్స్ సీఈఓ శాంతను నారాయణతో భేటీ అయ్యారు. ఫ్యూచర్ స్టేట్ Telangana కు పెట్టుబడుల్లో లక్ష్యంగా అమెరికాలో పర్యటిస్తున్నారు ముఖ్యమంత్రి.
Telangana లో ప్రజాప్రభుత్వం ప్రవేశపెట్టిన Hyderabad four point zero future city నిర్మాణం, Young India skill university, artificial intelligence city ఏర్పాటు ప్రణాళికపై శంతను నారాయణ్ ఆసక్తి కనబరిచారు. రాష్ట్రంలో చేపట్టే ప్రాజెక్టుల్లో భాగస్వామ్యం పంచుకునేందుకు అంగీకరించారు. టెక్ విజనరీ శంతను నారాయణ్ను కలుసుకోవడం ఆనందంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఈ సమావేశంలో IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
మహబూబ్ నగర్ ఎంపీగా తొలిసారి పార్లమెంట్లో డీకే అరుణ మాట్లాడారు. తొలి సమావేశంలోనే పార్లమెంట్లో మాట్లాడే అవకాశం కల్పించిన డిప్యూటీ స్పీకర్కు ధన్యవాదాలు తెలిపారు. రెండు వేల నలభై ఏడు కల్లా ప్రధాని మోదీ వికసిత్ భారత్ సంకల్పం నెరవేరుతుందన్న నమ్మకం ఉందన్నారు. మహబూబ్ నగర్ ఎంపీగా తనను గెలిపించిన పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు, ఓటర్లందరికీ ధన్యవాదాలని ఎంపీ అరుణమ్మ తెలిపారు.
माननीय सदस्य श्रीमती डी के अरुणा जी।
Respected Madam, thank you very much for giving me an opportunity to speak in the House of today. On the occasion, I also thank Sri Narendra Modi ji, who is able, dynamic and visionary, visionary leader to make India as Viksit Bharat by two thousand forty-seven. And with his blessings, I have won the Lok Sabha election and also thank my constituency people for electing me to Parliament, representing from Mahabubnagar Parliament constituency. I would like to bring to your kind notice regarding the need to set up a new Sainik School in Narayanpet district headquarters, which falls in my Mahabubnagar parliamentary constituency in Telangana state. In this regard, I would say that at present there is no Sainik school in my entire constituency. My constituency people have urged me at various platforms whenever I go to my constituency. Earlier, a survey was done, an extent of fifty acres of land was identified at Eklaspur village in Narayanpet district headquarters and assembly constituency for establishment of a Sainik school. But the then B R S government has not alienated land to establish.
Mahatma Jyotiba Phule ప్రజాభవన్లో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ చిన్నారెడ్డి, ప్రజాపాలన ప్రత్యేక అధికారి దివ్య ఈ కార్యక్రమంలో పాల్గొని దరఖాస్తులు స్వీకరించారు. ప్రజాభవన్కు వచ్చిన వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
మొత్తం ఐదు వందల రెండు దరఖాస్తులు అందాయని తెలిపారు. రెవెన్యూ పరమైన సమస్యలకు సంబంధించి నూట పన్నెండు, మైనార్టీ వెల్ఫేర్కు సంబంధించి డెబ్బై ఒకటి, పౌర సరఫరాల శాఖకు సంబంధించి అరవై తొమ్మిది, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి నలభై రెండు, మున్సిపల్ శాఖకు సంబంధించి ముప్పై ఐదు, ఇతర శాఖలకు సంబంధించి నూట డెబ్బై మూడు దరఖాస్తులు అందినట్లు అధికారులు తెలిపారు.
Telangana ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు కాలిఫోర్నియాలోని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ముందుకు వచ్చింది. అమెరికా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు నేతృత్వంలోని ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం స్టాన్ఫర్డ్ యూనివర్సిటీని సందర్శించింది.
ఈ సందర్భంగా హెల్త్ కేర్లో కొత్త ఆవిష్కరణలు, విద్యా నైపుణ్య అభివృద్ధి అంశాలపైనే ప్రధానంగా చర్చలు జరిగాయి. Telangana లో ఏర్పాటు చేసే Young India Skill University, New Life Sciences యూనివర్సిటీలో భాగస్వామ్యం పంచుకోవాలని ప్రభుత్వం వారిని ఆహ్వానించింది. పరస్పరం అధునాతన పరిజ్ఞానాన్ని పంచుకునే కార్యక్రమంతో పాటు ఉమ్మడి పరిశోధనలు నిర్వహించాలనే అభిప్రాయాలు ఈ సమావేశంలో వ్యక్తమయ్యాయి. Telangana లో స్టాన్ఫోర్డ్ బయోడిజైన్ శాటిలైట్ సెంటర్ను ఏర్పాటు చేసే సాధ్యాసాధ్యాలపై చర్చలు జరిగాయి.